శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల 60వ సంచిక june 1952లోని 5వ కథ రాజైనవాడు. రాజన్న బీద బాలుడు. 10 సంవత్సరాల వయసు వాడయ్యేసరికే నా అన్న వారెవ్వరూ లేనివాడయ్యాడు. చదువు సంధ్యలు చెప్పించే చుట్టపక్కాలైనా లేని అతడికి ఓ కాపు దగ్గర గొడ్ల కాపరిగా చేరి బ్రతకడం తప్ప మరో మార్గం లేకపోయింది. కాపు కాపు భార్య రోజు అస్తమానం తమలో తాము పోట్లాడుకోవటం, ఇరుగు పొరుగు వాళ్ళతో పోట్లాడుతూనే సరిపోయేది. పిల్లా జల్లా లేని వాళ్ళిద్దరికూ ఇతరుల పిల్లలంటే ముద్దు మురిపాలంటూ లేకపోగా అవకాశం దొరికినప్పుడల్లా అవసరమైనా కాకపోయినా కుర్రవాళ్ళని కసరటం, కొట్టడం బాగా అలవాటు. వాళ్ళ ఈ దురలవాటుకు అందుబాటులో ఉన్న గొడ్ల కాపరి రాజన్న సులువుగా గురయ్యేవాడు. అది రోహిణీ కార్తె కావటం చేత ఎండ పొగలు సెగలు కక్కుతుంది. ఎడాపెడా విసిరే వెచ్చని గాలి చెట్టు చేమల్నే కాక పశుపక్షాదుల్ని మనుషుల్ని కూడా నిలువున కాల్చి దహించేస్తుంది. అయినా రాజన్న గొడ్లను మేపేటందుకు తుమ్మల బీటికి తోలుకెళ్ళటం తప్పలేదు. ఎత్తైన ఏటికట్ట దిగువను గుబురుగా పెరిగిన తుమ్మ చెట్ల మధ్యకు గేదెల్ని తోలి రాజన్న ఒక చెట్టు కింద వెల్లకిలా పడుకొని తన కష్టాల గురించి తలపోయసాగాడు. ప్రొద్దుటనగా తాగిన చాలీ చాలని తైద జావ తప్ప అతడింతవరకు మరేమీ ముట్టలేదు. మిట్ట మధ్యాహ్నమైన కొద్దీ రాజన్న కాకలి పీడించి వేస్తున్నది. నిట్టూర్చాడు రాజన్న. తన కష్టాలకి అంతమే లేదా అని వాపోయాడు. ఎంత శ్రమపడినా, ఎన్ని విధాల తిట్లు తన్నులు సహించినా కడుపైనా నిండని ఆకలి బ్రతుకు ఎందుకా అన్న వైరాగ్యం కూడా కలిగింది. లేచి కూర్చున్నాడు రాజన్న. గొడ్లన్నీ మేయడం మాని తాపంతో రొప్పుతూ తుమ్మ చెట్ల నీడన పడుకొని ఉన్నాయి. ఆకలితో నకనకలాడే రాజన్నకి కళ్ళు బయలు కమ్ముతున్నట్టుంది. కూర్చున్న చోటునే ఒక్క నిమిష కాలం అతడు కళ్ళు మూసుకున్నాడు. తర్వాత బరువుగా కనురెప్పల్ని పైకెత్తాడు. ఆ సమయంలో ఎదురుగా కనబడిన ఒక చక్కని చెప్పుల జత అతన్ని ఆశ్చర్యంలో గిరికీలు తీయించింది. తడబడుతున్న చేతులతో ఆ చెప్పుల జతను పట్టుకొని వణుకుతూ ఉన్న కాళ్లకు తొడుకున్నాడు. మరి క్షణాన తన శరీరంలో కలిగిన మార్పుకి అతడు తబ్బిబ్బయ్యాడు. కడుపులో చిచ్చులాగా కాల్చే ఆకలి మటుమాయమైంది. గుండె దడ, వణికే కాళ్ళు చేతులు, బయలు కమ్ముతున్న నేత్రాలు అన్నీ స్వస్థత చెందినాయి. మితిలేని ఆనందం నిలువున ప్రవహించినట్టయింది. హే హే, ఎంత హుషారుగా ఉంది అంటూ రాజన్న అటూ ఇటూ గంతులేసాగాడు.
ఆకలిని జయించాను అనే ధీమా, బాధలన్నీ తొలగిపోయినవనే విశ్వాసం కూడా అతడికెంతో హాయినిచ్చింది. పాపం రాజన్న దురదృష్టవంతుడు. మైమరిచిన సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బులైతున్నాడు. అయితే హఠాత్తుగా జాలి కొలిపే రోదన స్వరం వినబడింది. తమాయించుకుని ఆ వైపు చూశాడు. 6 ఏళ్ల కుర్రాడు ఒకడు కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ తను తొడుక్కున్న చెప్పుల వైపే చూస్తుండడం రాజన్న కంటపడింది. ఎందుకేడుస్తున్నావబ్బాయ్ అన్నాడు రాజన్న కుర్రవాడి భుజం తట్టుతూ. ఆ చెప్పులు నావి, ప్రొద్దున ఇక్కడ పారేసుకున్నాను అన్నాడు కుర్రాడు వెక్కెక్కేడుస్తూ. రాజన్నకు జాలి కలిగింది. ఆ చెప్పులు తనకెంత ఆనందం కలిగించినా, ఆకలి దప్పుల్నే జయించగలిగినట్టు చేసినా తనవి కానప్పుడు అట్టే పెట్టేసుకోవడం తప్పని గ్రహించాడు. వెంటనే చెప్పుల్ని ఆ కుర్రాడికిచ్చి బుజ్జగించాడు. నవ్వుతూ కేరింతలు కొడుతూ ఆ కుర్రాడు ఆ చెప్పుల జత కాళ్ళకు తొడుక్కొని వెళ్ళిపోయాడు. మరుక్షణాన్నుంచి రాజన్నను మళ్ళీ అన్ని బాధలు చుట్టుముట్టినాయి. పూర్వం కన్నా ఆకలి ఎక్కువైంది. దిగాలు పడి ఆ కుర్రాడు వెళ్ళిన వైపుకే కాసేపు చూసి తిరిగి తన కష్టాలకు అంతం లేదని వాపోసాగాడు. మరుసటి రోజున అదే వేళకు రాజన్న గొడ్లను తుమ్మల బీటికి తోలుకొచ్చాడు. ఈ రోజున కూడా ఎండ వడగాలి వేధిస్తూనే ఉన్నాయి. సొమ్మసిల్లుతున్న శరీరాన్ని అదే తుమ్మ చెట్టు కిందకు చేర్చి రాజన్న అటూ ఇటూ చూడసాగాడు. ముందటి రోజులాగానే ఈనాడు కూడా ఆ వింత చెప్పుల జోడు అక్కడ కనబడవచ్చని అతడి ఆశ. ఏటికట్టు మీద లేచిన సుడిగాలి ఎండ టాకులు చెత్తా చెదారంతో బరువెక్కి పల్లంలో ఉండే తుమ్మల బీట్లోకి దిగి అల్లకల్లోలంగా తిరుగుతూ రాజన్నని చుట్టుముట్టింది. అతడు ఆ గాలి తాకిడికి ఉక్కిరి బిక్కిరై కళ్ళు మూసుకున్నాడు. తిరిగి కళ్ళు తెరవగానే ఎదురుగా చక్కని కుచ్చు topi ఉండటం కనిపెట్టాడు. ఒక్క అంగలో topi చేత తీసుకొని తల మీద పెట్టుకున్నాడు. ఉత్తర క్షణంలోనే ఆకలి బడలిక మాయమైనాయి. ఓహో, ఏమి నా అదృష్టం అనుకుంటూ రాజన్న ఉప్పొంగిపోయాడు. పాపం అదే సమయంలో ఒక వృద్ధుడు వచ్చి, అబ్బాయి, నా topi నాకిచ్చేయి, సుడిగాలికి నా తలమించి ఎగిరి ఇటొచ్చింది అని అన్నాడు. రెప్పపాటు కాలం రాజన్నకు ఇద్దామా వద్దా అన్న సందేహం కలిగింది. ఇవ్వకపోయినా వృద్ధుడు తననేమీ చేయలేడని అతడికి తెలుసు. అయినా అతడి హృదయం అటువంటి చెడ్డ తలుపునకు లొంగలేదు. topi తీసి వెంటనే ఆ వృద్ధుడికి ఇచ్చేశాడు. వృద్ధుడు సంతోషించాడు. నువ్వు మంచి కుర్రవాడిలా ఉన్నావు, నీకు మేలు చేస్తా, 3 కోరికలు కోరుకో అని అన్నాడు వృద్ధుడు. ఆలోచన ఏమీ లేకుండానే రాజన్న, అయితే నన్ను రాజుని చేయండి చూద్దాం అని అన్నాడు. సరే అన్నాడు వృద్ధుడు. రాజు ఉండేందుకు చక్కని భవనం కావాలిగా, అది ఇవ్వండి అని అన్నాడు. సరే అన్నాడు వృద్ధుడు. రాజు గుర్రం మీద తప్ప ఎక్కడికి కదలకూడదే, కనుక మంచి గుర్రాన్ని కూడా ఇవ్వండి అన్నాడు రాజన్న. ఇందుకు కూడా సరే అన్నాడు వృద్ధుడు. చూస్తూ చూస్తూ ఉండగానే రాజన్న కోరికలన్నీ ఫలించినాయి.
రాజోచితమైన దుస్తులు, కిరీటం, ఎదుట చక్కని రాజప్రాసాదం, ప్రక్కనే పంచకళ్యాణి వంటి తెల్లని గుర్రం కదం తొక్కుతూ ఉండడం అన్ని క్షణాల మీద జరిగిపోయినాయి. రాజన్న సంతోషంతో గుర్రం మీద గెంతి సగర్వంగా రాజప్రాసాదం వద్ద దిగి లోపల ప్రవేశించాడు. మంత్రులు, సామంతులు, వందిమాగదులు జయధ్వానాలు చేశారు. వృద్ధుడు మాత్రం ఆ ప్రాంతాల మళ్ళీ ఎన్నడూ కనబడలేదు. రాజన్న సౌశీల్యమే అతడికి ఇటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించిందని లోకులు చెప్పుకొని సంతోషించేవాళ్ళు. ఈ కథ రాసిన వారు డి సుధీర్ బాబు, జయపురం. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.